Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కార్తీక మాసం సందర్భంగా కాపు జగ్గంపేట కాపు సామాజిక భవనంలో వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వరపుల సత్యప్రభరాజా మరియు జ్యోతుల నవీన్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ హిందువులకు అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో కాపులు అందరూ సంఘటితమై ఒక్కటిగా ఇంతటి అద్భుత కార్యం నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. సమాజంలో అన్ని వర్గాల వారు మాదిరిగానే కాపు సామాజిక వర్గీయులు కూడా ఎదగాలని, అన్ని రంగాల్లో రాణించాలని ఆ భగవంతుని కోరుకున్నట్లుగా ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు.
తీర్చే అన్నపూర్ణేశ్వరి శ్రీ జ్యోతుల నెహ్రూ గారి సతీమణి కాపు నేత శ్రీమతి జ్యోతుల మణి గారి ధర్మకర్త మాధవి గారు మాత మాధవి మాత గారిని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. కాపు సంక్షేమ సంఘం జగ్గ అరుణాచలేశ్వర మాత ధర్మకర్త మాధవి గారు.
ఈరోజు ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, వేదిక ముందు ఉన్న నా సోదర సోదరీమణులకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, ఇంత చక్కటి కార్యక్రమం ఏదైతే మన భారతీయ సంప్రదాయాల్ని, సంస్కృతుల్ని మర్చిపోకుండా మన రేపటి తరానికి కూడా మన పూర్వ సంప్రదాయాల్ని, సంస్కృతిని తెలియపరచడానికి ఇటువంటి వనభోజన కార్యక్రమాలు అన్నవి ఎంతో ఉపయోగపడతాయని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కగా అందరినీ ఆహ్లాదపరుస్తూ, ఎంకరేజ్ చేస్తూ, చక్కని ఆటపాటలతో, వారికి గిఫ్ట్లతో ఎంకరేజ్మెంట్ చేస్తూ, ఒకరోజు మనకున్న ఈ బిజీ లైఫ్లో ఒకరోజు అందరం కూడా ఇలా ప్రకృతి చెట్ల మధ్య కూర్చుని ఇలా వనభోజనాలు పేరిట మనం సంతోషంగా గడపడం అన్నది ఈ ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.